AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా కేంద్రంలో మరి బుధవారం రాత్రి గురువారం తెల్లవారుజామున వరకు కొనసాగినటువంటి భారీ వినాయకుని విగ్రహం యొక్క ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగింది. రంగురంగుల లైట్ల మధ్య, డీజే సౌండ్ల మధ్య చెలరేగిపోయిన యువత ఎంతో రమణీయంగా చాలా చక్కగా ఉర్రూతలూగుతూ మరి వినాయక విగ్రహం రథయాత్రలో పాల్గొని అందరినీ ఉర్రూతలూగించారు. సంగీత సాంస్కృతికాలతో కూడినటువంటి మరి ఈ యొక్క డ్యాన్సులతో అయితేనేమి, మరో విధంగా అయితేనేమి చాలా చక్కగా మగ పురుష తారతమ్యాలు లేకుండా యువత ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొని రథయాత్రను విజయవంతం చేశారు. అంతకుముందు అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటప్రసాద్, జనసేన రాష్ట్ర ఉపాధ్యక్షులు మరి జయరాం రెడ్డి తదితరులు అత్యంత వైభవంగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మరి రథయాత్ర పెద్ద గడియారం నుంచి సప్తగిరి సర్కిల్, ఆసుపత్రి రోడ్, పాతూరు తదితర ప్రాంతాల్లో ఊరేగింపును కొనసాగించారు. ఆ తర్వాత ఈరోజు తెల్లవారుజామున నిమగ్నం చేశారు. మిగిలినది మీరే చూడండి.